Good morning.
Good morning.
Good morning all leaders. ఈరోజు మన నూతనకల్లు స్టోర్లో, అదే మన అశోక్ గౌడ్, మా లీడర్, మా అప్లైనర్ రేణుక అశోక్ గౌడ్ వాళ్ళ స్టోర్లో మా డౌన్లో ఉన్నటువంటి కొంతమందికి నేను ప్రొడక్ట్ ఇప్పించడం జరిగింది. విషయం ఏంటంటే ఇతనికి మోకాళ్ళ నొప్పుల సమస్య, మోకాళ్ళ నొప్పుల సమస్యతో చాలా రోజుల నుండి బాధపడుతున్నటువంటి వ్యక్తి. వయసులో చూడండి ఒక 70 సంవత్సరాల వయసు ఉంటుంది. అయితే ఇంగ్లీష్ మందులు చాలా రోజుల నుండి వాడుతున్నా కానీ ఇవి రిజల్ట్ రానటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఇంగ్లీష్ మందులు. కాబట్టి మన వెస్టేజ్ కంపెనీలో సుమలత అనే మేడం వాళ్ళ నాన్నగారు ఇతను, మేడం గారు వీడియో తీస్తున్నారు. అయితే ఇక్కడ మన మహబూబా గారు గ్రేట్ లీడర్ వీళ్ళని తీసుకురావడం జరిగింది. మేడం గారు మీ పేరు?
లక్ష్మమ్మ.
లక్ష్మమ్మ గారిది కూడా వీళ్ళదంతా ఎర్రవాడు, నూతనకల్ మండలం ఎర్రవాడు. అయితే ఈ అమ్మ కూడా సమస్య, హెల్త్ సమస్య. ఈ అమ్మ కూడా గతంలో ఆమెకు క్యాన్సర్ వచ్చి ఒక రొమ్ము తీసేయడం జరిగింది. అక్కడ తక్కువ కాలేదు, ఇక్కడ ప్రొడక్ట్ వాడుకోవటం వల్ల, హెల్త్ ప్రొడక్ట్ వాడుకోవటం వల్ల రిజల్ట్ వస్తుంది అన్న ఆలోచనతోని మనం చెప్పడం జరిగింది. అదేవిధంగా మేడం గారు కూడా ఈరోజు ప్రొడక్ట్ తీసుకొని వాడటం జరిగింది. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ వాడుకొని ఆరోగ్యంగా ఉండాలి. ప్రతి ఒక్క ఇంట్లో ఏదో ఒక సమస్యతో బాధపడుతున్నారు కాబట్టి అట్లాంటి సమస్య నుండి దూరం కావాలన్న ఒక ఆలోచనతో సార్ మీరు కూడా నిలబడండి సార్, ప్లీజ్, మీ మర్చిపోయినా. సార్ వాళ్ళది కూడా ఎర్రవాడు, వీళ్ళ మేడంకు కూడా థైరాయిడ్ వచ్చింది. ఆల్రెడీ 1 మంత్ వాడేయడం జరిగింది. మళ్ళీ కూడా సారు సిఎన్సి టైంలో ప్రొడక్ట్ తీసుకోవడానికి రావడం జరిగింది. కారణం ఏంటంటే ఇంగ్లీష్ మందులు వాడి వాడి వాళ్ళు చాలా నష్టపోయినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, మానసికంగా కావచ్చు, మరి అదేవిధంగా డబ్బు పరంగా కూడా హాస్పిటల్లో పెట్టి వీళ్ళు చాలా వెనకబడినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు మన వెస్టేజ్ ప్రోడక్ట్ వాడి రిజల్ట్ వచ్చిందన్న ఒక సంకల్పంతో మన స్టోర్కి వచ్చి మళ్ళీ తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళ ద్వారా ఈ యొక్క వీడియో అందరికీ షేర్ చేసి ఇట్లాంటి పెద్దవాళ్ళు కూడా వాడుతున్నారు, వీళ్ళందరికీ ఆరోగ్యం వచ్చింది, వీళ్ళలాగా ప్రతి ఇంట్లో ఆరోగ్యవంతులు ఉండాలనేసి ఒక సంకల్పంతో నేను ఈ వీడియో తీయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఏంటంటే ఇంత పెద్దవాళ్ళే కాదు, చిన్నవాళ్ళే కాదు, మధ్య వయసులో ఉన్నోళ్ళు కూడా ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. అందరికీ కూడా ఈ వెస్టేజీ ప్రోడక్ట్ వాడేయాలనే ఒక ఆలోచనతోని నేను ఒక బలమైన సంకల్పంతో అందరికీ ఫుల్ టైం వర్క్ చేస్తున్నా నేను. సో ఈరోజు మా సుమలత గారు, మహబూబా గారు, లక్ష్మమ్మ గారు, మీ పేరు చంద్రయ్య గారు, ఈ వెంకన్న గారు, వీళ్ళందరితో ఈ టీం వైజ్గా వచ్చి మన నూతనకల్ స్టోరు, మన రేణుకా అశోక్ గౌడ్ వాళ్ళ స్టోర్లో తీసుకొని ఇప్పించడం జరిగింది. కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరు ఈ వీడియో విని ఈ ప్రోడక్ట్ వాడి మంచి ఆరోగ్యవంతులుగా ఉండాలన్న ఒక ఆలోచనతోని నేను సెలవు తీసుకుంటున్నా. Thank you.